గ్రామ పంచాయతీలందు చెర్లఅంకిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ వేరయ విశ్వదాభిరామ వినరావేమ. అవును, భార్య సర్పంచ్ అయితే భర్త పెత్తనం నడుస్తుంది ఇక్కడ. అవకతవకలు జరిగాయని ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతారు అక్కడ. జర్నలిస్టుల పరిధుల గురించి ప్రశ్నించే ఆటగాడికి పంచాయతీరాజ్ చట్టం గురించి మాత్రం తెలియకపోవడం విడ్డూరం. గ్రామసభ నిర్వహించే హక్కు సర్పంచ్ భర్తకు ఉంటుందా?
అధికారికంగా గ్రామసభ పెడతా, ఊళ్ళో ప్రతి ఇంటికి ఒకరిని పిలిపిస్తా.
అలిగేషన్ చేస్తున్నావు.
అధికారికంగా గ్రామసభ పెడతా, ఊళ్ళో ప్రతి ఇంటికి ఒకరిని పిలిపిస్తా. గ్రామసభ పెడతా, ఊళ్ళో ప్రతి ఇంటికి ఒకరిని పిలిపిస్తా.
సీసీ కెమెరాలు పనిచేయని సదరు గ్రామ పంచాయతీలో మా ఛానల్ యొక్క కెమెరాలే కనుక పనిచేయకపోయి ఉంటే దాడి చేసే విధంగా ఉన్న ఆటగాడి ప్రవర్తన పంచాయతీ మీరే చూడండి.
లీగల్ ఫైట్ చేయి, డైరెక్ట్ ఫైట్ చేయకు,
ఏ బాబు పెట్టే అది, ఏ బాబు పెట్టే అది.
డైరెక్ట్ ఫైట్ చేయకు.
ఏం తీస్తున్నావు ఫోటో?
అరే పొద్దుగాల దాడి చేసినట్టు మళ్ళీ కేసు పెడతాను.
ఏది?
ఎందుకు చేయరు?
ఎందుకు
ఎందుకు చేయరన్నా? నువ్వు జెన్యున్ ఉన్నావు కదా, కరెక్ట్గా ఫైట్ చేస్తాను కదా, ఎందుకు చేయదు వీడియో?
నువ్వు డబ్బులు అవి తీయించినట్టుగా చెక్ బౌన్స్ అయినట్టుగా చూపిస్తాను, చూపించు.
ఇప్పుడు నేను నీ మీద దాడికి వస్తలేను, నువ్వు నా మీద దాడికి వస్తలేవు. రేపు పొద్దుగాల ఇప్పుడు మీ దగ్గర సీసీ కెమెరాలు పనిచేయి, నీకు అవసరం ఉన్నప్పుడే పని చేస్తాయి.
ఆహా, నువ్వు అబద్ధాలు ఎట్లా ప్రచారం చేస్తావు అంటున్నా.
కాదు, మీ దగ్గర సీసీ కెమెరాలు పనిచేయి, అవసరం ఉన్నప్పుడే పని చేస్తాయి. రేపు పొద్దుగాల దాడి చేసినట్టు మళ్ళీ కేసు పెడితే వీడియో తీసుకోవడం తప్పేముంది?
ఇక అసలు విషయానికి వస్తే గతంలో చిన్నకోడూరు మండలం చెర్లఅంకిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలోని పలు సమస్యలను టెలికాస్ట్ చేసిన మన యుధిష్ఠిర వార్తా ఛానల్పై మరియు సహకరించిన ఉప సర్పంచ్పై అక్రమ కేసులు పెట్టిన సంగతి తెలిసిందే. పోరాటాన్ని ఆపని ఉప సర్పంచ్ జిల్లా రవీందర్ యాదవ్ చట్టపరంగా ఎదుర్కొంటూ వస్తున్న నేపథ్యంలో గ్రామ పంచాయతీలో మండల పరిషత్ అధికారుల సమక్షంలో సెక్రటరీ మరియు సర్పంచ్ ఇచ్చిన సంజాయిషిపై విచారణ జరిగింది. ఈ సందర్భంగా నిర్వహిస్తున్న ప్రెస్ మీట్ ను ఉద్దేశపూర్వకంగా అడ్డుకునే ప్రయత్నం చేశాడు సర్పంచ్ భర్త. ఇక మిగతా వివరాలన్నీ చూద్దాం.
నా ప్రెస్ మీట్ నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు, నా ప్రెస్ మీట్ నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు. నువ్వెవరు? నాకు ఒక నోటీస్ వచ్చింది, ఆ నోటీస్ నేను ఎక్స్ప్లెనేషన్ చేసిన అధికారులకు దానికి సంబంధించిన నేను జవాబు చెప్పుకుంటున్నా, ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నా. నువ్వెవరు? నేను పెట్టే దగ్గరకు వచ్చి నువ్వు ఆర్గ్యుమెంట్ చేసిన నువ్వెవరు? నేను పెట్టే దగ్గరకు వచ్చి నువ్వెవరు ఆర్గ్యుమెంట్ చేసడానికి? నువ్వెవరు?
మా గ్రామ పంచాయతీలో నిధులు దుర్వినియోగం జరుగుతుందని చెప్పేసి 20 డేటు 3వ నెల 2023 రోజున గౌరవ ఎంపీఓ గారికి, ఎంపీడీఓ గారికి, డిపిఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి వ్రాతపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. వారు అట్టి కంప్లైంట్ను చాలా రోజుల నుండి తాత్సారం చేయగా నేను గౌరవ హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. గౌరవ హైకోర్టు ఆదేశాల ప్రకారము జిల్లా కలెక్టర్ గారు గౌరవ ఎంపీఓ గారికి ఎంక్వైరీ చేసి ఇటు నిధుల దుర్వినియోగంపై ఎంక్వైరీ చేసి అట్టి వివరణ ఇవ్వాల్సిందిగా గౌరవ ఎంపీఓ గారికి ఆదేశాలు జారీ చేసింది కలెక్టర్ గారు. కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసిన తర్వాత గౌరవ ఎంపీఓ గారు నాకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా గ్రామ పంచాయతీలో డోర్లు మూసేసుకొని వాళ్ళే ఒక రికార్డు, తప్పుడు రికార్డు రాసుకొని గౌరవ కలెక్టర్ గారికి అప్పచెప్పడం జరిగింది. అందులో కూడా 37 లక్షల దుర్వినియోగం జరిగిందని చెప్పి ఎంపీఓ గారు రిపోర్ట్ ఇచ్చిండు. కానీ నా దృష్టికి వస్తే, నాకు నోటీస్ ఇస్తే ఇంకా అట్టి విషయాన్ని నేను దాన్ని పూర్తి ఆధారాలు ఇస్తే ఇంకా ఎక్కువ మొత్తంలో ఫ్రాడింగ్ తేలుతుండే. మళ్ళీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు నాకు 13/7/2023 రోజున ఒక సంజాయిష్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో 37 లక్షల రూపాయలు, 37,05,953 రూపాయలు మీ గ్రామ పంచాయతీలో మీరు ఇచ్చిన కంప్లైంట్ మేరకు మేము ఎంక్వైరీ చేస్తే ఇంత అమౌంట్ తేలింది, అందు గురించి మేము వివరణ అడుగుతున్నాము, మీ సర్పంచ్ గారి పేరు మీద ఇంత ఫ్రాడింగ్ తేలిందని చెప్పేసి నాకు ఒక సంజాయిష్ నోటీస్ ఇచ్చింది. అటు సంజాయిష్ నోటీస్ కూడా నేను రిప్లై ఇవ్వడం జరిగింది. అటు సంజాయిష్ నోటీస్కు నేను రిప్లై ఇచ్చిన. రిప్లై ఇప్పుడు 22/7/2023 రోజున ఇచ్చిన. ఈ రిప్లై ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ అధికార యంత్రాంగం మొత్తం అప్పుడున్న ప్రభుత్వ అండదండలతో తాత్సారం చేయడం జరిగింది. మళ్ళీ మొన్న 20 డేట్ నాడు 22 తేదీన డిపిఓ ఆధ్వర్యంలో ఎంక్వైరీ ఉన్నది, మీరు అటెండ్ కావాలని నాకు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అటు నోటీస్ను పట్టుకొని నేను నిన్న గ్రామ పంచాయతీ వద్దకు వస్తే అటు మీటింగు లేదు అని తెలిసి మళ్ళీ ఒక నోటీసు 12 గంటల ప్రాంతంలో నాకు ఇచ్చారు. 12 గంటల ప్రాంతంలో ఇచ్చి ఈ రోజు అటెండ్ కమ్మన్నారు. ఈ రోజు కూడా అటెండ్ అయినా. ఈ రోజు అటెండ్ అయిన తర్వాత నేను కేవలము అటెండ్ అయినట్టు మాత్రమే అట్టి వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్లో ఒక రిపోర్ట్లో సంతకం తీసుకున్నారు తప్పితే వాళ్ళు విచారణ చేసిన దాని మీద ఏం విచారణ చేసినాము, ఏం పాయింట్లు రాసినాము, నేను చెప్పింది వాళ్ళు ఆ విచారణలో ఉన్నదా లేదా అనేది కూడా లేకుండా నా సంతకం తీసుకోకుండా అటు విచారణ ఏం రాసిరు, అలా ఏము మేము చెప్పిన పాయింట్స్ తీసుకున్నారా లేదా అనే విషయం తెలియకుండా వారు సపరేట్గా వెళ్ళిపోవడం జరిగింది. ఇటు విషయాన్ని నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయనిది ఏమనగా, అయ్యా కలెక్టర్ గారు, మీరు ఇంత తాత్సారం ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇప్పటి కూడా ఒక కంప్లైంట్ వచ్చింది, అభియోగం మోపబడింది, మోపిన వెంబడే మీరు ఒక నోటీస్ ఇచ్చిరు, మా ఎంక్వైరీలో తేలిందని చెప్పారు, ఎంక్వైరీ తేలిందని చెప్పినాక నోటీస్ ఇచ్చిరు. నోటీస్ ఇచ్చినా కూడా అటు రికార్డులు అదే గ్రామ పంచాయతీ పంచాయత్ సెక్రటరీ హ్యాండ్ ఓవర్లో ఉండడము చాలా బాధాకరం. ఎందుకంటే అటు రికార్డులను వాళ్ళు తారుమారు చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ఫేక్ బిల్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన మళ్ళీ ఒరిజినల్ బిల్లు, జెన్యున్ బిల్లు తెచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇంత తాత్సారం ఎందుకు చేస్తుర్రు? అసలు రికార్డులు వాళ్ళ పరిధిలో ఎందుకు ఉంచాల్సి వస్తుంది? రికార్డులని ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు? నా మీద ఒక కావాలని తప్పుడు అభియోగం మోపి చెక్ పవర్ను కట్ చేసిర్రు. చెక్ పవర్ కట్ చేస్తే ఉటావుటిన ఒక్కరోజు కాకముందుకే చెక్ పవర్ తీసేసిర్రు. నాది చెక్ పవర్ తీసేసి గౌరవ హైకోర్టును ఆశ్రయిస్తే తమరందరికీ అధికారులందరికీ మొట్టికాయలు వేసి నా చెక్ పవర్ మళ్ళీ నాకు ఇచ్చింది. నాకు ఇచ్చినప్పటికి కూడా మీరు ఈ విషయాన్ని కూడా ఏదైతే అధికార నిధులు దుర్వినియోగం జరిగిన విషయాన్ని మీరు ఎందుకు తాత్సారం చేస్తా ఉన్నారు? మీకు గ్రామ పంచాయతీకి ఏం సంబంధాలు ఉన్నాయి?
ఏమన్నా ఆ సర్పంచ్ గారికి మీకు ఏమన్నా రిలేషన్ లో మన డబ్బుల విషయంలో ఏమన్నా ట్రాన్సాక్షన్స్ ఏమన్నా అధికారులకు వీళ్ళందరికీ ఏమన్నా జరిగినాయా? మీరు పూర్తిగా ఎంక్వైరీ చేసి తక్షణమే రికార్డులను స్వాధీనం చేసుకొని తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే సర్పంచ్ల పీరియడ్ అయిపోయింది, ఇక దగ్గర పడ్డది, ఇక అయిపోతుంది మర్చిపోతారని అనుకుంటే చాలా బాధాకరమైనది. ఇవాళ ఇక్కడ జరిగిన విషయం రేపు ఇంకో గ్రామ పంచాయతీ జరుగుతుంది, తర్వాత ఇంకో గ్రామ పంచాయతీ జరుగుతుంది. అట్లా జిల్లా మొత్తంలో ఇదే పద్ధతి కొనసాగితే రేపు అధికారులను కూడా ఇవాళ నమ్మే పరిస్థితి ఉండదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యానికి విలువ ఉండదు. చాలా ఇబ్బందికరమైన విషయాలు ఉంటాయి. అందుకని మేము ఏమంటున్నామంటే లేటు చేయకుండా తొందరగా ఇట్టి ఎంక్వైరీ రిపోర్ట్ను తెప్పించుకొని ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుతా ఉన్నా. మళ్ళా ఒక వారం రోజుల కింద పోయిన సోమవారం రోజు నేను ఒక కొన్ని పేపర్ల వివిధ దినపత్రికలో చూసిన, ఏమని అంటే గ్రామ సర్పంచ్ గారికి ఉత్తమ అవార్డు. అసలు ఉత్తమ అవార్డు అనేది ఏ పరిధిలో ఆ సంస్థ ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది అనేది ఇప్పటివరకు నాకు తెలుస్తలేదు. 37 లక్షల రూపాయలు ఫ్రాడింగ్ జరిగిందని అభియోగం మోపిరు. అందులో ఇంకా ఫైల్ అనేది విచారణలో ఉన్నది. విచారణలో ఉన్నప్పుడు ఊర్లో కూడా ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. శనివారం చెరువుకు ముంపు గ్రామంగా మా ఎస్సీ కాలనీ ఉన్నది. ఇంకా చాలా విషయాలు ఊర్లో ఉన్నాయి. అదేవిధంగా ఇంకొకటి ఒక చిన్న విషయం, ఒక 2 పంచనామాలు ఫేక్ క్రియేట్ చేసి ఒక డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేశారు గ్రామ పంచాయతీలో. ఇవన్నీ ఇష్యూ చేసినందుకు, ఇట్లా జరిగినందుకు అసలు ఉత్తమ అవార్డు ఇచ్చిరా అని నేను ఆ సంస్థను అడుగుతా ఉన్నా. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రతిదీ అధికారులు కూడా మీరు తొందరగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను వేడుకుంటున్నా.